Sensational director Sandeep Reddy Vanga ప్రస్తుతం ప్రభాస్తో spirit సినిమాకి కమిట్ అయ్యాడు. ఈ సినిమాలో నయనతారను హీరోయిన్గా చూస్ చేసుకున్నట్టు వార్తలు వినిపిస్తున్నాయి. మరొక పక్క ఆలియా భట్ కూడా ఈ సినిమాలో ప్రధాన పాత్రలో కనిపించబోతుంది అంటూ ప్రచారం జరుగుతుంది. అయితే ఈ సినిమాలో ప్రభాస్కి తల్లిదండ్రుల పాత్రల్లో స్టార్ హీరో హీరోయిన్లు నటిస్తున్నారు అన్న వార్త ఇప్పుడు సినిమా ఇండస్ట్రీని షేక్ చేసి పడేస్తుంది. కాగా మెగాస్టార్ చిరంజీవిని ఈ సినిమాలో ప్రభాస్కి తండ్రి పాత్రలో చూపించబోతున్నారట. అయితే ఆయనకు భారీగా సెన్సేషనల్ హీరోయిన్ రమ్యకృష్ణను ఫిక్స్ చేసుకున్నారట. చిరంజీవి రమ్యకృష్ణ కాంబో గురించి సెపరేట్గా చెప్పాలా, ప్రతి cinema super duper hit. Senior ఏజ్లో వీళ్ల కాంబో రిపీట్ చేయడానికి సందీప్ రెడ్డి వంగ బాగా కష్టపడుతున్నారు అంటూ ప్రచారం జరుగుతుంది. అంతేకాదు, చిరంజీవి, రమ్యకృష్ణ, ప్రభాస్ ఒకే సినిమాలో నటిస్తే ఇక ఫ్యాన్స్ ను ఆపగలమా? బాహుబలి రికార్డ్స్, పుష్ప రికార్డ్స్ అన్నీ బ్లాస్ట్ అయిపోవడం ఖాయమంటున్నారు rebel star fans. Sandeep Reddy Vanga ఎంతవరకు ఆయన తీసుకున్న నిర్ణయాన్ని ఫైనలైజ్ చేసి సినిమాని సూపర్ సక్సెస్ గా మారుస్తాడో చూడాలి.